డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్య అంశాలు. శ్రీ నారాయణ స్వామి వారి దేవస్థానం హుండీ లెక్కింపు సోమవారం నిర్వహించారు. శ్రీ భైరవేశ్వర స్వామి వారి దేవస్థానం కార్యనిర్వహణాధికారి పర్యవేక్షణలో ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త కొమ్మినేని చిన్న ఆదినారాయణ, ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీగిరిరాజు నరసింహబాబు సమక్షంలో స్వామివారి హుండీ లెక్కింపు నిర్వహించారు. మార్చి 28 నుంచి జూన్ 2 వరకు మిట్టపాలెం శ్రీ నారాయణ స్వామి వారి దేవస్థానం ప్రధాన హుండీ ద్వారా 8,29,479 రూపాయలు, అన్నదాన హుండీ ద్వారా 40,459 రూపాయలు, మొత్తం హుండీ ద్వారా వచ్చిన ఆదాయము 8,69,938 రూపాయలు ఆదాయం వచ్చినట్లు మిట్టపాలెం నారాయణ స్వామి దేవస్థానం ఈవో శ్రీ గిరిరాజు నరసింహబాబు తెలిపారు. మిట్టపాలెం నారాయణ స్వామి దేవస్థానం అభివృద్ధికి అన్ని విధాల చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన తెలిపారు. కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్రనరసింహారెడ్డి సహకారంతో అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు ఆయన తెలిపారు.